సార్, మీరు మీడియా లేనిది ఏది లేదు సార్, నిజం లేనిది ఏ మీడియా చెప్పరు. ఇంతో అంత వాస్తవం అవాస్తవం ఉంటుంది మీరే అంటున్నారు. ప్రతి ఒక్క రాజకీయానికి ఒక మీడియా ఉందని మీరే అంటున్నారు.
అవును.
మరి వాళ్ళ మీడియా ఉంది అవాస్తవం అయితే కాదు కదా సార్.
అయితే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఈ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి రాజకీయ నాయకుడు తనకు అనుబంధంగా ఒక 5-6 యూట్యూబ్ ఛానళ్లను పెట్టుకోవటం అనేది జరిగింది. ఇంకా పార్టీ అయితే 30-40 ఛానళ్లను కూడా పెట్టుకొని ఇంకా ప్రభుత్వం మంచి పనులు చేసినా ప్రతిదాన్ని నెగిటివ్గా విమర్శించుకుంటా దాంట్లో ఏమి లేదు అని చెప్పి ప్రచారం చేస్తాయి. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఉన్న ముఖ్యమంత్రి లేకపోతే మంత్రులు కూడా కొన్ని యూట్యూబ్ ఛానళ్లను పెట్టుకొని యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా తన గవర్నమెంట్ మంచిగా చేస్తుందని బాగా ఊదించుకోవటానికి, ప్రతిపక్షాలను ఓడగొట్టడానికి, ప్రతిపక్షాలు గతంలో ఇట్లా అన్యాయం చేసినాయి, మొత్తంలో కేసీఆర్ ఈ విధంగా అన్యాయం చేసిండు, బీజేపీ ఇట్లా అన్యాయం చేసింది, లేకపోతే గతంలో ఉన్న వాళ్ళు ఈ విధంగా కుంభకోణాలు చేసిండ్రని 20-30 యూట్యూబ్ ఛానళ్ళు మొత్తం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న బీజేపీని, బీఆర్ఎస్ను, ఇంకా ఇతర కమ్యూనిస్టు పార్టీలను తిట్టే కార్యక్రమాన్ని పెట్టుకుంటాయి. మీ మీడియా అనేది మేము చదువుకునే రోజులలో, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే రోజులలో అప్పుడు ఈనాడులో పనిచేసేటోళ్ళు చాలామంది కమ్యూనిస్ట్ పార్టీలలో పనిచేసి, ఎస్ఎఫ్ఐగా, పీడిఎస్యు, ఆర్ఎస్యుగా పనిచేసి తర్వాత ఏంటిది అని అంటే పత్రికలలో ఎడిటర్లుగా, సబ్ ఎడిటర్లుగా అందులో ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. వీళ్ళంతా పీడిఎస్యు, ఆర్ఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్లో పనిచేసిన వాళ్ళందరూ ఈ ఈనాడు పేపరు లేకపోతే ఆంధ్రజ్యోతి, ప్రభ వీటిలలో చేరేవాళ్ళు. ఈ విధంగా చేరినటువంటి వాళ్ళకి ఏం పేరు ఉండేది అని అంటే వీళ్ళంతా అభ్యుదయవాదులు, ప్రోగ్రెసివ్ వాదులు, మా గతంలో కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, వీళ్ళు ఏది రాసినా నిఖరంగా రాస్తారు, ఎవరిని అబద్ధాలను ప్రచారం చేయరు, వీళ్ళు ప్రభుత్వానికి లొంగిపోరు అని ఈ విధంగా మేము చదువుకునే ఎంఏ చదువుకునే కాలంలో ఈ రకమైన టాకు ఈ విలేకరుల మీద ఈనాడులో, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఈ ఉదయము ఇలాంటి పత్రికలలో వచ్చేది. నిజంగానే అని మేము నమ్మేది. కానీ తర్వాత తర్వాత కాలంలో ఆ విధంగా అభ్యుదయవాదులుగా ఉన్నోళ్ళు కమ్యూనిస్టు పార్టీలలో పనిచేస్తూ ఇటు విలేకరులుగా వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఈ అగ్రకులాల ఆ కులతత్వంలోకి వెళ్ళిపోయి ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి వర్గానికి అనుబంధంగానన్నా లేకపోతే టీడీపీలో ఉన్న కమ్మ వర్గానికి అనుబంధంగానన్నా తయారైపోయి ఒక ఈ కాంగ్రెస్ను ఓడించడానికి కమ్మ వర్గానికి, టీడీపీలో ఉన్న కమ్మ వర్గానికి సపోర్ట్ చేయటం, లేదా కమ్మ వర్గంలో మొత్తం టీడీపీలో ఉన్న కమ్మ వర్గాన్ని ఓడించడం కోసము ఈ కాంగ్రెస్లో ఉన్న రెడ్డి వర్గానికి సపోర్ట్ చేసే విలేకరులు, పత్రికలు ఈ విధంగా చీలిపోయారు. మొత్తం చీలిపోయి ఇంకా అభూత కల్పనలు, కథనాలు సృష్టించటం, లేనిపోని వాటిని సృష్టించటం, ప్రజలు ఇగో ఈ విధంగా అనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎడల ఈ విధంగా అనుకుంటున్నారు, టీడీపీ ఎడల ఈ విధంగా అనుకుంటున్నారు, ఇదేదో లోపల బోగట్టాలు జరిగినాయి అని ఈ విధంగా అంతా బోగట్టా లేకపోతే కథనాలు, వదంతులు అనుకుంటున్నారు, ప్రజలు ఈ విధంగా భావిస్తున్నారు అని ఈ విధంగా మాటలు పెట్టి మొత్తం ఏందనంటే ఆ పార్టీని ధ్వంసం చేసి దాని మీద ఇమేజ్నంతా కూడా దిగజార్చే విధంగా తయారైపోయారు వీళ్ళంతా కూడా. ఒకప్పుడు ప్రోగ్రెసివ్ వాదులు అనుకునే వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి వర్గానికి, అదేవిధంగా టీడీపీలో ఉన్న కమ్మ వర్గానికి చీలిపోయారు. మొత్తం ఎక్కడికక్కడ కులాల వారిగా చీలిపోయి ఇంకా అగ్రకులాల యొక్క ప్రయోజనాలను కాపాడే విధంగా వీళ్ళంతా కూడా మారినటువంటి పరిస్థితిని కూడా మేము చూడటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మార్పులను కనుక దృష్టిలో పెట్టుకుంటే ఇంకా యూట్యూబ్ ఛానళ్ళు నికరంగా ఉండే పరిస్థితి ఇప్పుడు లేనట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు అంటే ఒకప్పుడు ఈనాడు పోషించిన పాత్రను, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కూడా పోషించినటువంటి పాత్రను ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఆ విధంగా ప్రయత్నించాలటానికి పనిచేస్తున్నట్టుగా అనిపించింది. ఒకప్పుడు ఈనాడు అంటే ఎదురులేని పత్రిక, ఆంధ్రజ్యోతి అని అంటే ఎదురులేని పత్రిక, ఏది చెప్పినా వేదమే, ఏ ప్రభుత్వం ఏది ఏ పార్టీ మీద ఏది చెప్పినా అది వేదమే, ఇంకా దాంట్లో తిరిగే ఉండదు. కాబట్టి యూట్యూబ్ ఛానళ్ళు కూడా కొన్ని ఆ విధంగా తయారైనాయి. ఈనాడు పత్రికలాగా, ఆంధ్రజ్యోతి లాగా ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళు తయారైపోయి ఇక వీళ్ళే మొత్తం ఏంటిది అని అంటే శాసించే విధంగా తయారైపోయినటువంటి పరిస్థితి ఉంది.
మీరు గమనించినట్టయితే ప్రభుత్వానికే కానీ ఈ యూట్యూబ్ ఛానల్ పాత్ర ఎంతవరకు పనిచేస్తుంది సార్?
పార్టీకి కొన్ని అనుబంధ ఛానళ్ళు, నాయకులకు అనుబంధ ఛానళ్ళు, ఆ విధంగా పార్టీలను పోషించే ఛానళ్ళు, ఒక రకంగా బీఆర్ఎస్ను పోషించే ఛానళ్ళు, టీడీపీని పోషించే ఛానళ్ళు, కాంగ్రెస్ పార్టీని పోషించే ఛానళ్ళు తయారైన తర్వాత ఇప్పుడు మనం చూసాం కదా పోయినసారి ఎన్నికలలో ఇంకా కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసమే అబద్ధాలను, అభూత కల్పనను సృష్టించి ఇంకా పార్టీ గెలుస్తుంది అని చెప్పి ప్రచారం చేసిన యూట్యూబ్ ఛానళ్లను, సోషల్ మీడియాను మనం చూడటం జరిగింది. అదేవిధంగా ఇంకా టీఆర్ఎస్ఏ గెలవబోతుంది, బీఆర్ఎస్ఏ గెలవబోతుంది, కాంగ్రెస్ అధికారంలోకి రావటం లేదు అని బీఆర్ఎస్కి అనుకూలంగా అనుబంధంగా ఉన్న ఛానళ్ళు కూడా చాలా ఛానళ్లను మనం చూడటం జరిగింది.
మీరు గమనిస్తే అంత పాత్ర ఉన్నదాన్ని మరి ఈ యూట్యూబ్ ఛానల్ని చీప్గా ఎందుకు చూస్తున్నారు సార్ కొంతమంది?
అదే దాని యొక్క ప్రెస్టేజీ, దానికి ఉన్న ఇమేజీ రాను రాను యూట్యూబ్ ఛానళ్లకు తగ్గిపోయింది. స్పష్టంగా కొన్ని బహిరంగంగా నిర్లజ్జగా కూడా వీళ్ళు ఇప్పుడు కోమటిరెడ్డి విషయంలో జరిగింది అదే కదా, చేసి ఎన్టీవీ ప్రసారం చేయటము అనేది అది అసలు ఊహకందని విషయం కదా. అంటే ఇంకా ఒక పార్టీ మీద బురద పూయటం కోసము, ఒక నాయకుడిని ప్రతిష్ట దిగజార్చటం కోసము విలేకరులు ఆ అధిష్టానం పంపిస్తే వాళ్ళు అని రాస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ మీడియా ఛానల్ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు ఇక ఒక రకంగా ఒక్కొక్క పార్టీకి తాకట్టు పెట్టబడ్డారు. వీళ్ళంతా ఏజెంట్గా పనిచేస్తుంది అనేది అర్థమవుతుంది. అంతా మీరు అన్నట్టుగా ఒకరిద్దరు నిజాయితీ పరులు లేకపోలేదు, మనం అందరిని ఒకే రకంగా జమ కట్టలేము. ఇప్పుడు 100 మంది ఉంటే 100 మందిలో 10 మంది నిజాయితీ పరులు ఇప్పటికీ ఉంటారు. ఇట్లాంటివి రాయొద్దు అనుకుంటారు, పేదల పక్షాన మాట్లాడాలని అనుకుంటారు. వీళ్ళు ప్రజలకు సంబంధించిన సమస్యల మీద వీళ్ళు దూరిపోయి మాట్లాడరు. వీళ్ళు బడుగు బలహీన వర్గాలకు మంత్రి పదవులు వస్తలేవు, వాళ్ళకు దక్కాల్సిన ఎమ్మెల్యే టికెట్లు అన్నీ అగ్రవర్ణాలు కొల్లగొడుతుర్రని ఏం చర్చ చేసి రీసెర్చ్ చేసి ప్రసారం చేయరు, కథానికలు చేయరు. సంచార కులాలకు నామినేటెడ్ పదవులు ఇవ్వలేదు అని రాయరు, ఎంబీసీలకు టికెట్లు ఇవ్వలేదని రాయరు. బడ్జెట్ బడుగు బలహీన వర్గాలకు కేటాయించిన ఆ బడ్జెట్ ఖర్చు కాలేదు, వేరే దానికి కేటాయించిర్రు, మోసం చేసింది ప్రభుత్వం అని రాయరు. ఈ విధంగా మొత్తము లంచగొండితనం, ఒక్కొక్కడు బ్యూరోక్రసీలో ఒక్కొక్కరు వందల కోట్లు కొల్లగొట్టి బడ్జెట్ అంతా కొల్లగొడితే వాటిని తీయటానికి రాయరు, రాస్తే. కాబట్టి నేను అనేది ఏంటంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి మీద రాయకుండా ఈ పోషించే వాళ్ళ మాటలు వినే మీడియాలు ఎక్కువ ఉన్నాయి. పోషిస్తారు కొంతమంది, పోషించే ఆర్థికంగా ఆ ఛానల్ను పోషిస్తే ఇక ఆయన ఉత్సాహవంతునిగా సూపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. ఆయన బెడ్రూమ్లలో పోయి ఇన్వెస్టిగేషన్ చేస్తాడు, ఎక్కడెక్కడో అందని విషయాలు చేస్తాడు, కథనాలు రాస్తాడు, ఇట్లా జరుగుతుంది అని చెప్తుంటాడు. అంటే వీళ్ళు పోషించబడే యూట్యూబ్ ఛానళ్ళు అన్నమాట. ఇక పైకి మాత్రం యూట్యూబ్ ఛానళ్ళు అందరూ మేమంతా ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలలో పనిచేసినాము, చాలా ప్రోగ్రెసివ్ వాదులము, మేమంటే నిజాయితీగా ఉంటాము, మాకు డబ్బు ప్రీతి అక్కర్లేదు, మేము ఎవరికి లొంగము, ఎవరికి అనుకూలంగా మేము ఉండము, లంచగొండితనాన్ని మేము సహించము, బంధుప్రీతిని మేము సహించము, కులతత్వాన్ని సహించమని ఇలాంటి తీయటి మాటలతోటి రోజు మాట్లాడుతుంటారు. మళ్ళీ ఇటువంటి నీతి వ్యాఖ్యలు రోజు చెప్తుంటారు వీళ్ళంతా కూడా. కానీ మళ్ళీ లోపల కొంతమంది ఏమో బయటికి కనపడేటట్టుగా అమ్ముడు పోయే యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, కొంతమంది ఏమో కనపడకుండానే పైకి మాత్రం అమ్ముడు పోనట్టుగా నటిస్తూ లోపల ఎక్కడో చాటుమాటుగా ఏంటిది అంటే తిట్టినట్టు తిట్టనట్టు ఉంటూ మళ్ళీ ఒక నాయకుడిని మొత్తం ఏందనంటే డ్యామేజ్ చేసే విధంగా ఇళ్ళనే రకరకాలుగా పాత్రను పోషిస్తూ మొత్తం ఏందనంటే పాలక వర్గాలను కాపాడుతూ మొత్తానికి ఇక్కడ వర్గాలను కాపాడేది వీళ్ళే, అక్కడి వర్గాలను కాపాడేది వీళ్ళే. కాబట్టి కాంగ్రెస్ పార్టీలోనైతే మరీ విచిత్రంగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ ఏందనంటే దాన్ని భుజాన్ని వేసుకొని ఇప్పుడు మీడియా అంతా మంచిదే, మీరు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటారని మళ్ళీ వీళ్ళు ఒక ఆల్త పుచ్చుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి ఏమి వస్తాయో దాంట్లో రిపోర్ట్లో ఏ విధమైనటువంటి ఆధారాలు బయటపడతాయి అనేది మరి చూడాల్సినటువంటి అవసరం ఉంది.